అనకాపల్లి రింగ్ రోడ్లో గల పెంటకోట కన్వెన్షన్ సెంటర్లో జనసేన పార్టీ రూరల్ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ పాల్గొన్నారు. అలాగే అనకాపల్లి జిల్లా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలందరూ పాల్గొన్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు అధ్యక్షతన జ్యోతి ప్రజ్వలన చేసి మాట్లాడుతూ, సీనియర్ నాయకుడు రామకృష్ణ జనసేన పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉందని, రాజకీయాల్లో ఎటువంటి మచ్చలేని నాయకులు రామకృష్ణ అని, ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారని, మీలాంటి నాయకులు పార్టీలోకి రావడం వల్ల పార్టీ మరింత బలోపేతం అవుతుందని అన్నారు. అలాగే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ, రాష్ట్ర అభివృద్ధి కోసం తను ఎటువంటి పదవులు ఆశించకుండా తన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ అని, ఆయన ఆశయాలు నా ఆశయాలు రాష్ట్ర అభివృద్ధి కోసం ఒకేలా ఉండడంతో పవన్ కళ్యాణ్తో నడవాలని అనుకున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే.
మొన్న చంద్రబాబు నాయుడు గారిని మాజీ ముఖ్యమంత్రిగా అన్యాయంగా, అక్రమంగా, అది చట్టం తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్తారు ఇది చాలా అన్యాయం అని, ఏమీ నిరూపణ కాకుండా అవినీతి ఆయన జైల్లో పెట్టినటువంటి సందర్భం చూసినప్పుడు సాధారణంగా ఏ రాజకీయ నాయకుడైనా వాళ్ళు చాలా తప్పు జరిగింది, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని ఉపన్యాసాలు ఇస్తాం. కానీ ఆయన ఉపన్యాసాలు ఇవ్వలేదు. ఆయన వచ్చి ఇది అన్యాయం జరిగింది, దీని మీద నేను పోరాటం చేస్తానని నడి రోడ్డు మీద కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు కూర్చోడే కాదు, జైలు దగ్గరికి వెళ్ళి ములాఖత్తై ఆయన పైకొచ్చి నేను ఏవైతే ఈ వ్యతిరేక శక్తులు ఈ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైన దుశ్చర్యలు ఉన్నాయో అవి కోకట వేలుతో పెకిలించడానికి తెలుగుదేశంతో కలిపి నేను పోటీ చేస్తున్నానని చెప్పి ప్రకటించారు. ఎటువంటి కండిషన్ లేకుండా, ఎటువంటి స్వార్థ ప్రయోజనాలు లేకుండా, అది చిన్న విషయం కాదు, అది కూడా మహాత్యాగం అది. ఎందువల్ల అటువంటి సందర్భాల్లో ఎవరైనా ఓకే, మనకు సమకాలీనమైనటువంటి సమకాలికులైనటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు లోపలికి వెళ్ళిపోయాడు. ఇంకా త్వరలోనే లోకేష్ను కూడా వేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ టైంలో మన పార్టీని అభివృద్ధి పరుచుకొని మనం ఒక్కరే అధికారంలోకి రావచ్చు కదా అని ఎవరైనా ఆలోచిస్తారు. కానీ ఆయన ఆ రకంగా ఆలోచించలేదు కాబట్టి ఆయన ప్రత్యేకమైనటువంటి మనిషి అని చెప్తా ఉన్నాను. అది చిన్న త్యాగం కాదు. చాలామంది చాలా రాజకీయ పార్టీలు కలిసి పోటీ చేయడం, వీళ్ళు పొత్తులు పెట్టుకోవడం చూస్తున్నాం. చాలా కండిషన్స్ ఉంటాయి ఆ పొత్తుల్లో. అటువంటివి ఏమి లేకుండా అన్కండిషనల్గా ఆయన అటువంటి కార్యక్రమం చేయడం అన్నది అసామాన్యమైనటువంటి విషయం. అటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకత్వమే ఈ రోజున మన రాష్ట్రానికి కావాలి, రాష్ట్ర ప్రజలకు కావాలి, రాష్ట్ర అభివృద్ధికి కావాలి. అందుగురించే ఇటువంటి నాయకుడు పిలుపు మేరకు మేము చాలా ఇప్పుడే సత్య గారు చెప్పారు, అప్పటి నుంచి చాలా కాలం నుంచి ఉన్న అనుబంధం ఉంది. కానీ నేను పార్టీలోకి రావడం అంటూ జరగలేదు. అన్ని వేరే వేరే విషయాలన్నీ మాట్లాడుకుంటున్నాం. కానీ ఇది సరైనటువంటి ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రిటిష్ కాలం నాటి పరిపాలన మనం చూడలేదు, కానీ బహుశా దేశంలో గాంధీ గారు తప్పితే ఇంకెవరు చూసి ఉండరు. మేమెవరం కూడా చూడలేదు, మీరు చూసి ఉండలేదు. కానీ ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నది బ్రిటిష్ వాళ్ళ పరిపాలన మరిపించే విధంగా అక్రమ కేసులు పెట్టడం, అక్రమ చట్టాలు తీసుకురావడం, అక్రమ చట్టాలు లేకుండానే చట్ట పరిధిని పక్కకు పెట్టి అన్యాయంగా జైల్లో పెట్టడం, ఎవరైనా ఏ మాట నోరిప్పితే చాలు ప్రజాస్వామ్యంలో చాలా పోరాటాలు చేసాం మేము. కానీ నేను ఒకే ఒక సందర్భంలో జైలుకి వెళ్ళాను. అప్పుడు నేను కూడా వారం రోజులు జైల్లో ఉన్నాను. అందువల్ల మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు. మొదటిసారి వెళ్ళినప్పుడే ఏం జైలు అని అనుకుంటాం, మొదటిసారి వెళ్ళినప్పుడే అనుకుంటాం. కానీ ఆ రోజు నాకైతే ఆ రోజు భయపడలేదు. వాళ్ళ ఇష్టం, ఎన్ని రోజులు పెట్టుకుంటే పెట్టుకోమని చెప్పాను. ఎందుకంటే మనమే కూలీ కోళ్ళం కాదు, మన తీవ్రవాదులం కాదు, మన దోపిడీ దొంగలం కాదు. వాళ్ళంతా పైన ఉన్నారు, వాళ్ళ అధికారంలో ఉన్నారు, వాళ్ళ అధికారం చెలాయిస్తున్నారు. మనం న్యాయం ధర్మం గురించి పోరాటం చేస్తున్నాం. జనసేన కుటుంబీకులందరినీ కూడా కలిసేటువంటి ఈ కుటుంబంలో ఒకటిగా నేను మీ మధ్యకు వస్తున్నాను. మిమ్మల్ని కలిసే మిమ్మల్ని కలిసే అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నాను. నా గురించి ఎన్ని రకాలు చెప్పినా ఈరోజు ఈ పార్టీలో నేను ఓనుమాలు దిద్దే కార్యక్రమం మొదలుపెట్టాను. ఎందుకంటే నేను ఇంకా మీరు గత పది సంవత్సరాలుగా పోరాటాలు చేస్తున్నారు.
ఈరోజు చాలామంది దృక్పథం వేరేగా ఉంటున్నా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి రాజకీయ ప్రస్థానం చూస్తే ఆయన రాజకీయ ప్రస్థానం త్యాగంతో మొదలైంది. త్యాగం ఎట్లా చెప్పండి? రెండు వేల పద్నాలుగులో వచ్చారు, కానీ రెండు వేల పద్నాలుగులో పోటీ చేయలేదు. టీడీపీ ప్రభుత్వం అధికారం రావడానికి ఆయన త్యాగం చేసి ఒక్క సీట్ కూడా పోటీ చేయకుండా వెళ్ళారు. అది వ్యక్తిత్వం అంటే, అది త్యాగం అంటే. కానీ ఏవి ఆశించకుండా సహజంగా రాజకీయాల్లో ఏదో ఒకటి ఆశించి వస్తూ ఉంటారు, ఏదో కోరికలు ఉంటాయి, మానవ సహజం కోరికలు ఉండడం అన్నది. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ పెట్టిందే నాయకత్వం కావాలని, అధికారం కావాలని, లేదా రాష్ట్రాన్ని పరిపాలించాలనో ఏదో కోరిక ఉంటుంది, లేదంటే పది మంది నాయకులు తయారు చేయాలనో. కానీ ఆయన మొదలుపెట్టిందే రాజకీయ ప్రజా ప్రస్థానం త్యాగంతో మొదలుపెట్టారు. అది నేను ముఖ్యంగా ఆయనలో ఇష్టపడేటువంటి మొట్టమొదటి పాయింట్. రెండవది, ఆ ప్రభుత్వం కొనసాగినప్పుడు ఆ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో నా పార్టీకి ఇది చేయండి, నా కార్యకర్తకి ఇది చేయండి అని ఏ ఒక్కటి కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కోరలేదు ఆయన. అది త్యాగం అంటే. నేను చాలా సందర్భాలు చూశాను, రాజకీయ సందర్భాలు. ఒక ఎంపీ గెలిచిన వాళ్ళు కూడా కేంద్రంలో మంత్రి పదవులు ఇచ్చినటువంటి తీసుకున్నటువంటి పరిస్థితిని చూసాం. అత్యంత తక్కువ మంది పార్లమెంటు సభ్యులు ఉన్నటువంటి వ్యక్తి కేంద్రంలో ప్రధానమంత్రి అయినటువంటి దేవగౌడ గారిని చూసాం. కానీ ఈయన విషయంలో ఎక్కడా లేదు. ఆయన కానీ ఆయనతో పెరిగినటువంటి మీరు కానీ త్యాగాలతోనే పెరిగారు. మీ జీవితం, రాజకీయ జీవితం మొదలైంది. ఎందువల్లంటే పది సంవత్సరాలు నిరంతర పోరాటంతో ఉండడం అన్నది సామాన్యమైన విషయం కాదు రాజకీయాల్లో. అందువల్ల నేను పది సంవత్సరాలు ఖాళీగా ఉన్నాను చెప్పడం శివశంకర్, అది పెద్ద గొప్ప విషయం కాదు మీ త్యాగం ముందు. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులు ఆయనతో అండగా ఉండడం అన్నది సామాన్యమైన విషయం కాదు. లక్షలాది మంది ఆయన పిలుపు గురించి, ఆయన చూపు గురించి, ఆయన ఆదేశం గురించి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో మాత్రమే ఉంది. ఈ సమకాల రాజకీయంలో చూస్తున్నాం ఇప్పుడు అధికార పార్టీలో ఎంతమంది వెళ్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు ఏం తిడుతున్నారు, ఇవన్నీ చూస్తున్నాం. పదవులు అనుభవించిన వాళ్ళు ఏం రకంగా మాట్లాడుతున్నారో. అందువల్ల ఏ పదవి అనుభవించకుండా, ఏది ఆశించకుండా పది సంవత్సరాలు పిల్ల పాపలు అందరినీ వదిలిపెట్టి మా అక్క చెల్లెళ్ళంతా పోరాడుతున్నారు. అదేవిధంగా అన్నదమ్ములందరూ కూడా పోరాడుతూ ఉన్నారు. బహుశా రాజకీయంలో నేను వచ్చాక ఎప్పుడో స్వతంత్ర పోరాటంలో చూశాను, నేను చూడలేదు అనుకోండి, విన్నాను. ఎనభై మూడులో స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి వచ్చినటువంటి ప్రభంజనాన్ని చూశాను నేను. ఆ రోజు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆయన ఎక్కడ సమావేశాలంటే అక్కడ ఒక రెండు రోజులు కూడా రోడ్డు మీద అలా నిరీక్షించినటువంటి సందర్భం చూసాం. మళ్ళీ అటువంటి సందర్భం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు.
ఒక మహిళా నాయకులు కానీ వీర మహిళలు, ఒక నాయకత్వ పటిమ కలిగిన ఇంపార్టెంట్ వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ ఉన్నారు. కాబట్టి రాబోయే కొద్ది రోజుల్లో ఎల్లుండి బుధవారం నాడు ఇలాంటి మీటింగే అర్బన్ నియోజకవర్గాలు అర్బన్ ప్రెసిడెంట్తో కొణతాల గారి పరిచయ కార్యక్రమం ఉంటుంది. ఇలాగే దాని తర్వాత త్వరలో మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఈ ప్రాంతానికి వచ్చి కొణతాల గారితో మనందరి నియోజకవర్గ జన సమీకరణతో ఒక భారీ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. అది అయిన తర్వాత ఈరోజు ముఖ్యమైన విషయం నేను చెప్పాలనుకున్నది, అది అయిన తర్వాత ఇందాక విజయ్ మన సుందరపు విజయ్ కుమార్ కానీ అలాగే మన పరుచూరి భాస్కర్ రావు గారు కానీ కోరుకున్నట్టుగా అన్ని నియోజకవర్గాలు కూడా జిల్లా పార్టీ ఆధ్వర్యంలో కొణతాల గారిని రోజుకి రెండు నియోజకవర్గాల చొప్పున పెద్ద ఎత్తున బహిరంగ సభలతో పరిచయ కార్యక్రమం కానీ, రాబోయే ఎలక్షన్లో ఇక్కడ ఎవరికి సీట్ వచ్చినా వారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మోటివేషన్ కానీ, జిల్లాలో అన్ని ప్రాంతంలో కూడా కొణతాల గారి వర్గం, కొణతాల గారి అభిమానులు, కొణతాల గారి నాయకత్వాన్ని నచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఒక మహిళా నాయకులు కానీ వీర మహిళలు, ఒక నాయకత్వ పటిమ కలిగిన ఇంపార్టెంట్ వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ ఉన్నారు. కాబట్టి రాబోయే కొద్ది రోజుల్లో ఎల్లుండి బుధవారం నాడు ఇలాంటి మీటింగే అర్బన్ నియోజకవర్గాలు అర్బన్ ప్రెసిడెంట్తో కొణతాల గారి పరిచయ కార్యక్రమం ఉంటుంది. ఇలాగే దాని తర్వాత త్వరలో మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఈ ప్రాంతానికి వచ్చి కొణతాల గారితో మనందరి నియోజకవర్గ జన సమీకరణతో ఒక భారీ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. అది అయిన తర్వాత ఈరోజు ముఖ్యమైన విషయం నేను చెప్పాలనుకున్నది, అది అయిన తర్వాత ఇందాక విజయ్ మన సుందరపు విజయ్ కుమార్ కానీ అలాగే మన పరుచూరి భాస్కర్ రావు గారు కానీ కోరుకున్నట్టుగా అన్ని నియోజకవర్గాలు కూడా జిల్లా పార్టీ ఆధ్వర్యంలో కొణతాల గారిని రోజుకి రెండు నియోజకవర్గాల చొప్పున పెద్ద ఎత్తున బహిరంగ సభలతో పరిచయ కార్యక్రమం కానీ, రాబోయే ఎలక్షన్లో ఇక్కడ ఎవరికి సీట్ వచ్చినా వారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మోటివేషన్ కానీ, జిల్లాలో అన్ని ప్రాంతంలో కూడా కొణతాల గారి వర్గం, కొణతాల గారి అభిమానులు, కొణతాల గారి నాయకత్వాన్ని నచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి.